అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రైట్, మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలో siddipet traffic ACP హల్చల్ చేశారు. మధురానగర్లో తనిఖీల్లో భాగంగా ఏసీపీ సుమన్ కుమార్ కారును పోలీసులు ఆపారు. కారు ఆపినందుకు పోలీసులతో సుమన్ కుమార్ దురుసుగా ప్రవర్తించారు.
ఎవరు కొట్టించారు ఇప్పుడు బండి మీద?
రైట్, నా కారే ఆపుతారా, ఎంత ధైర్యం అంటూ రెచ్చిపోయారు ఏసీపీ సుమన్ కుమార్. మద్యం సేవించి కారు నడిపిన వ్యక్తికి వత్తాసు పలికారు. మద్యం సేవించి ఉన్న డ్రైవర్ పక్క సీట్లోకే మారాడు. ఈ విషయాన్ని గమనించిన ట్రాఫిక్ కానిస్టేబుల్ కారు నడిపిన వ్యక్తికి బ్రీత్ అనలైజర్ పరీక్షలు చేసేందుకు ప్రయత్నించారు.
ఏసీపీ గారంట ఈయన తాగి నా మీద న్యూసెన్స్ చేస్తుండు, ఏదో ఒకటి కారును కుట్టి డ్యామేజ్ చేస్తుండు.
బాగుందండి మరి డిపార్ట్మెంట్, మీరు డిపార్ట్మెంట్ సామాన్య పబ్లిక్కే ఇది చేస్తున్నారు డిపార్ట్మెంట్.
అదే కారులో ఉన్న siddipet traffic ACP Suman Kumar వాగ్వాదానికి దిగారు. బ్రీత్ అనలైజర్ పరీక్షలు చేయకుండా అడ్డుకున్నారు. తాను ఏసీపీనంటూ వాగ్వాదానికి దిగారు. దీంతో మధురానగర్ పోలీసులకు సమాచారం ఇచ్చారు ట్రాఫిక్ పోలీసులు. పోలీసుల సమక్షంలో కారు నడిపిన జైపాల్ రెడ్డి అనే వ్యక్తి బ్రీత్ అనలైజర్ పరీక్షలు చేశారు. మోతాదుకు మించి మద్యం సేవించినట్లు గుర్తించారు. విధులు అడ్డగించిన ఏసీపీ సుమన్ కుమార్తో పాటు మరో ముగ్గురి మీద కేసు నమోదు చేశారు. వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రైట్, మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలో siddipet traffic ACP హల్చల్ చేశారు. మధురానగర్లో తనిఖీల్లో భాగంగా ఏసీపీ సుమన్ కుమార్ కారును పోలీసులు ఆపారు. కారు ఆపినందుకు పోలీసులతో సుమన్ కుమార్ దురుసుగా ప్రవర్తించారు.
ఎవరు కొట్టించారు ఇప్పుడు బండి మీద?
రైట్, నా కారే ఆపుతారా, ఎంత ధైర్యం అంటూ రెచ్చిపోయారు ఏసీపీ సుమన్ కుమార్. మద్యం సేవించి కారు నడిపిన వ్యక్తికి వత్తాసు పలికారు. మద్యం సేవించి ఉన్న డ్రైవర్ పక్క సీట్లోకే మారాడు. ఈ విషయాన్ని గమనించిన ట్రాఫిక్ కానిస్టేబుల్ కారు నడిపిన వ్యక్తికి బ్రీత్ అనలైజర్ పరీక్షలు చేసేందుకు ప్రయత్నించారు.
ఏసీపీ గారంట ఈయన తాగి నా మీద న్యూసెన్స్ చేస్తుండు, ఏదో ఒక కారణం కుట్టి డ్యామేజ్ చేస్తుండు.
అది చాలా బాగుంది, ఇది బాగుందండి. మరి డిపార్ట్మెంట్ మీరు డిపార్ట్మెంట్ సామాన్య పబ్లిక్కే ఇది చేస్తున్నారు డిపార్ట్మెంట్.
అదే కారులో ఉన్న siddipet traffic ACP Suman Kumar వాగ్వాదానికి దిగారు. బ్రీత్ అనలైజర్ పరీక్షలు చేయకుండా అడ్డుకున్నారు. తాను ఏసీపీనంటూ వాగ్వాదానికి దిగారు. దీంతో మధురానగర్ పోలీసులకు సమాచారం ఇచ్చారు ట్రాఫిక్ పోలీసులు. పోలీసుల సమక్షంలో కారు నడిపిన జైపాల్ రెడ్డి అనే వ్యక్తి బ్రీత్ అనలైజర్ పరీక్షలు చేశారు. మోతాదుకు మించి మద్యం సేవించినట్లు గుర్తించారు. విధులు అడ్డగించిన ఏసీపీ సుమన్ కుమార్తో పాటు మరో ముగ్గురి మీద కేసు నమోదు చేశారు. వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.